Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు, అంటే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్త. మనకు ఏపీ ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగుల కోసం అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చారు. 3 చక్రాల వాహనం ఇస్తున్నారు. ఈ 3 వీలర్ స్కూటీ మీకు రావాలి అంటే విధి విధానాలు ఏంటి, ఎలాంటి అర్హతలు కలిగి ఉండాలి, సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ ఎంత ఉండాలి, వయసు ఎంత కలిగి ఉండాలి, ఎప్పుడు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని దివ్యాంగులకు తీపి కబురు అందించింది. రాష్ట్ర వ్యాప్తంగా 100% రాయితీతో 3 చక్రాల వాహనాన్ని అందించాలని నిర్ణయం తీసుకుంది. దీని గురించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా, ఈ మేరకు సంబంధిత అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసి ఆర్థిక శాఖకు పంపారు. ఈ 3 చక్రాల వాహనాలకు సంబంధించి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ నుంచి నిధులు విడుదలైన వెంటనే తదుపరి చర్యలు తీసుకోనున్నారు. ఈ 3 చక్రాల వాహనాలను 2024-25 ఏడాదికి నియోజకవర్గానికి 10 మంది చొప్పున 1750 మంది దివ్యాంగులకు ఇవ్వనున్నారు. ఈ 3 చక్రాల వాహనం ఒక్కొక్క దాని ఖరీదు 1,00,000 రూపాయల వరకు ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం వాహనాల పంపిణీకి 17.50 కోట్లు వ్యయం అవుతుందని ప్రాథమికంగా అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిన వెంటనే టెండర్ల ప్రక్రియ నిర్వహించి 4 నెలల్లో లబ్ధిదారులను ఎంపిక చేసి 3 చక్రాల వాహనాలను పంపిణీ చేసేలా అధికారులు కసరత్తులు మొదలుపెట్టారు. వీలైనంత త్వరగా ఈ వాహనాలను అర్హులైన వారికి అందించే పనిలో ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 3 చక్రాల వాహనానికి సంబంధించి క్షేత్రస్థాయిలో దివ్యాంగుల నుంచి భారీ డిమాండ్ ఉంది. గత ప్రభుత్వం హయాంలో ఒకసారి మాత్రమే పంపిణీ చేసినట్లు సమాచారం. దాదాపు 4000 మంది దరఖాస్తు చేసుకుంటే 1750 మందికి మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏటా 3 చక్రాల వాహనాలను పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాది 1750 మందికి వాహనాలు అందించడంతో పాటు ఏటా ఇదే స్థాయిలో అర్హులను ఎంపిక చేసి ఉచితంగా పంపిణీ చేయాలని నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ వాహనాల పంపిణీకి దివ్యాంగుల అర్హతలను ప్రభుత్వం తెలిపింది. అది కూడా డిగ్రీ ఆపై ఉన్నత విద్య అభ్యసించే విద్యార్థులకు, కనీసం ఏడాదికి పైబడి స్వయం ఉపాధి రంగంలో ఉన్నవారికి ఎంపికలో ముందు ప్రాధాన్యం ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. 70% కంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారు అర్హులు కాగా 18 నుంచి 45 ఏళ్ల మధ్య ఉన్నవారికి ఈ వాహనాలు అందిస్తారు. అంతేకాదు 3 లక్షల లోపు ఆదాయ పరిమితి ఉండాలి. అంతేకాదు ఏపీ ప్రభుత్వం ఈ నెల నుంచి కొత్త పింఛన్లు సంబంధించి దరఖాస్తులు కూడా స్వీకరించనుంది. ఎవరైనా దివ్యాంగులు అర్హత ఉండి పింఛన్ రాకపోతే దరఖాస్తు చేసుకోవాలని అధికారులు చెబుతున్నారు. అంతేకాదు కొత్త ration కార్డులకు కూడా దరఖాస్తు తీసుకుంటున్నారు, అప్లై చేసుకోవచ్చు. సో మనకు సదరంలో 70% వైకల్యం అనేది కలిగి ఉండాలి. అలాగే 18 నుంచి 45 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారికి వాహనాలు ఇస్తారు. డిగ్రీ ఆపై ఉన్నత విద్యలు అభ్యసించిన వారికి ప్రాధాన్యం ఇస్తున్నారు. సో వారి తర్వాత ఎవరైనా చదువుకోని వాళ్ళు ఉన్నా, ఇంటర్ అట్లా చదివి ఉన్నా కానీ 70% ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ ఉంటే కనుక తప్పకుండా మీకు పంపిణీ చేస్తారు. 18 నుంచి 45 సంవత్సరాల లోపు అయితే ఉండాలి. అలాగే 3 లక్షల ఆదాయం పరిమితి అయితే వారికి ఉండాలని ఇక్కడ చెప్తున్నారు. అలాగే మీరు కానీ అప్లై చేసుకోవాలనుకుంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి కూడా పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.